Welcome to HR9 NEWS. బాల్య వివాహాలను 100 శాతానికి తగ్గించాలని, 2030 నాటికి భారతదేశాన్ని బాల్య వివాహ రహిత దేశంగా మార్చాలనే లక్ష్యంగా బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ బాల్య వివాహ నిర్మూలన ధ్యేయంగా ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని జిల్లా అదనపు న్యాయమూర్తి కంపెల్ల శైలజ పేర్కొన్నారు. బాల్య వివాహాలపై అవగాహన కార్యక్రమంలో భాగంగా న్యాయ విజ్ఞాన సదస్సు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అదనపు న్యాయమూర్తి కంపెల్ల శైలజ హాజరై మాట్లాడుతూ, బాల్య వివాహాల వల్ల భవిష్యత్తు కాకుండా పిల్లల భవిష్యత్తు కూడా నాశనం అవుతుందని, 18 సంవత్సరాల లోపు పెళ్లి చేసుకుంటే బాలిక ఆరోగ్యం దెబ్బతినడమే కాకుండా గర్భవతి అయితే గర్భంలోని శిశువు మరణించే అవకాశం ఉందన్నారు. ఒకవేళ జన్మించిన అంగవైకల్యం లేదా బుద్ధి మాంద్యంతో జన్మించే అవకాశం ఉందన్నారు. బాల్య వివాహాలు వ్యతిరేకించడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయన్నారు. బాల్య వివాహాలు చేసుకుంటే ఎన్నో నష్టాలు ఉన్నాయని వివరించారు. వైల్డ్ హెల్ప్ లైన్ 1098 నెంబర్ గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు, పాఠశాలల కరెస్పాండెంట్లు, ఉపాధ్యాయులు, పిఎల్వీలు, లోక్ అదాలత్ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకొకసారి అంతర్మథనం చేసుకొని మనల్ని మనము మార్చుకుంటూ మన ప్రవర్తనని సంస్కారవంతంగా ఉండేటట్టు. మనకు సామెత చెప్తారు, సేయింగ్ ఒకటి, "Unless you are deserve, you cannot demand or command the respect." But we must deserve to be respected. కాబట్టి ఆ రెస్పెక్ట్ పొందే గురువులుగా మీరందరూ ఉండాలని, ఉంటారని ఆశిస్తూ, మీ పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇస్తూ, ఆ పిల్లలకి ఇంకా సమాజంలో ఉండే చెడుని మీరు పరిచయం చేయండి. ఎలా ఉంటుంది? తెల్లనివన్నీ పాలు కాదు, నల్లనివన్నీ నీళ్లు కాదు. You should be cautious and you should be able to differentiate good and bad అనే విధంగా. ఎందుకంటే పిల్లల్ని మనం ఇప్పుడు కొట్టడం లేదు కాబట్టి, కొట్టడం లేదు కదా అని మనం రెండు చేతులు ఎత్తేస్తే జాతి జాతే పడిపోతుంది. కాబట్టి చేతిలో కర్ర లేకపోయినా మీ మాటకు పదును ఉంది. ఆ పదునైన వాక్యాలతో మోటివేట్ చేసి వాళ్ళ భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్ది, వాళ్ళ యొక్క భవిష్యత్తు మొత్తంలో మీరు ఒక మంచి పాత్రగా, వాళ్ళ ఎలివేషన్కి మీరు ఒక మెట్టుగా ఉంటూ ముందుకెళ్తారని ఆశిస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.